కొన్ని కొన్నిసార్లు నీ ప్రవర్తన ఏంటో నీకు అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఆత్మీయ నేత్రములు తెరవబడకపోతే ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాదు. ఇష్టానుసారంగా మాట్లాడతాడు, ఎలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాదు. ఆ ప్రవర్తన ఒకనాడు అతని జీవితానికి శాపాన్ని తీసుకుని వస్తుంది. మన ఆత్మీయ నేత్రములు తెరవబడాలి. ఈరోజు మనం ప్రార్థన చేసుకోవాలి దేవుని, దేవా నా ఆత్మీయ నేత్రములు తెరవబడి, ఒక గుడ్డి వాని వలె నేను ఆత్మీయంగా ఉండడానికి వీల్లేదు. ఒక తెరవబడినటువంటి కన్నులు కలిగినటువంటి వాని వలె ఆత్మీయంగా నా నేత్రములు తెరవబడాలి. నా జీవితాన్ని నేను చూడాలి. నీలో నేనేం చేస్తున్నాను, ఏం ప్రవర్తిస్తున్నాను, నా మార్గం ఏంటి, నేను వెళుతున్నటువంటి మార్గము సరి అయినదేనా? ఒకని ఎదుట సరి అయినదిగా కనబడుతుందంట మార్గం, కానీ తుదకు ఎక్కడికి తీసుకుని వెళుతుంది? ఆ నేత్రములు తెరవబడకపోతే, ఆత్మీయ నేత్రములు తెరవబడినటువంటి కన్నులతో చూశారనుకోండి, ఈ ఫిజికల్ ఇక భౌతికమైనటువంటి కన్నులతో చూస్తే బాగానే కనపడుతుంది. నేను వెళుతున్న మార్గం కరెక్టే, నేను చేసేదంత కరెక్టే, నేను ఆలోచన చేసేదంత కరెక్టే అని అనుకుంటాం, మాట్లాడేదంత కరెక్టే అనుకుంటాం. కానీ తుదకంట అది మరణానికి దారితీస్తుందనంట. కానీ ఆత్మీయ కన్నులతో గనుక నువ్వు చూస్తే నీ మార్గము నిత్య జీవానికి నిన్ను తీసుకుని వెళుతుంది. హల్లెలూయా.